రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు SR agriculture YouTube channel. దయచేసి ఒక విషయాన్ని గ- గమనించండి రైతు సోదరులారా. శివ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ అనే దాన్ని నేను ఎస్ఆర్ అగ్రికల్చర్గా పెట్టడం జరిగింది. నేమ్ చేంజ్ చేసుకోవడం జరిగింది, ఒకసారి గమనించండి. ఇకపోతే రైతు సోదరులారా, కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే వీడియోస్ కనుక నచ్చినట్లయితే నేను చేసే వీడియోస్కి ఒక లైక్ ఇచ్చి మీతోటి రైతు సోదరులకి షేర్ చేయండి. ఇకపోతే రైతు సోదరులారా, ఈరోజు నేను ముఖ్యంగా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, నేను అరెకరం తోట అయితే అర అరవై సెంట్లు అంటాం. అరవై సెంట్ల తోట అయితే కోత కోపించడం అయిపోయింది. ఎకరం తోటలోకి దిగారు. అయితే నాకు వచ్చేప్పటికి ఒక అరెకరం అరవై సెంట్ల తోటకు వచ్చేప్పటికి యాభై ఐదు మంది కూలీలు పట్టారు మిత్రులారా. కాబట్టి దాన్ని బట్టి ఎన్ని క్వింటాలు అవుతాయో అనేది మీరు మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. అంటే తేజ వెరైటీ కిందకు వస్తుంది ఇది, టూ సిక్స్ టూ సిక్స్ అనమాట మిత్రులారా. ఇకపోతే దీ ఈ తోటలో నా తోటలో ఎంత ఎంత ఫ్లవరింగ్ ఉంది, ఎంత పచ్చికాయ ఉంది, ఎంత గ్రోతింగ్ ఉంది అనేది వివరంగా మీకు తెలియాలంటే తోట చూపించడానికి వారం రోజులు పడుతుంది మిత్రులారా. నెక్స్ట్ ఆదివారం పెడతాను. ఎందుకోసం అంటే నా ఆ ఎకరం తోట కూడా కోస్తున్నారు. ఒక ఇరవై నాలుగు మంది కోసారు నిన్న వచ్చేప్పటికి. ఇంకా ఒక డెబ్బై డెబ్బై ఐదు మంది పట్టే విధంగా ఉన్నారు. అందుకోసమని కంప్లీట్గా నీళ్లు పెట్టడం అయిపోయిన తర్వాత మీకు తోట అనేది క్లియర్గా చూపిస్తాను మిత్రులారా. ఎందుకోసం అంటే మనకి ఈ బెట్ట మీద అనేది మనం కాయ ఉన్నా, ఫ్లవరింగ్ ఉన్నా, లేదంటే గ్రోతింగ్ ఉన్నా సరిగ్గా అర్థం కాదు. అందుకోసమని నేను వచ్చే ఆదివారం చూపిస్తాను మిత్రులారా. ఇకపోతే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకునేవి చాలా నార్మల్ మందులే, రెగ్యులర్గా దొరికేవి. అయితే జస్ట్ అది ఓన్లీ ఏదో ఉపశమనం కోసం తెచ్చుకోవడం జరిగింది. అయితే ఇంట్లో అయితే జంప్ అనే మందు ఉంది, కానీ అది స్ప్రే చేసుకోవట్లేదు. ఎందుకోసం అంటే నీళ్ళు అనేది తడి పెట్టుకున్నాక స్ప్రే చేసుకుందామని చెప్పేసి ఆపడం జరిగింది. ఇకపోతే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చిన మందులు అంటే చూద్దాం మిత్రులారా. మొదటి మందు వచ్చేప్పటికి ఫిస్ట్. ఫిస్ట్ అంటే ఎస్టామ్ ప్రైడ్ ట్వంటీ పర్సెంట్ మిత్రులారా, ప్రైడ్ అంటాం కదా, అదే మిత్రులారా. ఇకపోతే దీంట్లో మనం ఒక విషయం గమనించాలి. కంపెనీ వాడైతే రికమెండ్ అయితే ఓన్లీ అఫెట్స్కి, జాసిడ్స్కి, అలాగే తెల్లదోమకి రికమెండ్ చేయడం జరిగింది. అంటే తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పేనుబంకకి రికమెండ్ చేయడం జరిగింది. కాకపోతే దీని మీద వచ్చేప్పటికి మీరు ఒక ఒక్కసారి చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఈ ఎడ్జ్లో నేను చేయి పెట్టాను చూసారా, ఇక్కడ మిర్చి ఉంది చూసారా, క్రింద ఉన్నది త్రిప్స్ మిత్రులారా. అయితే నేను అనుకోవడం ఏంటంటే ఇది త్రిప్స్ కూడా పనిచేసిద్ది అని అనుకుంటున్నాను. ఆ ఉద్దేశంతో తెచ్చుకోవడం జరిగింది మిత్రులారా. దీని డోస్ చూసుకుంటే మనం ఒక ఎకరానికి వచ్చేప్పటికి వంద గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది బ్లూ కలర్లో ఉంటుంది పౌడర్ అనే వచ్చే వచ్చేప్పటికి. ఇకపోతే మిత్రులారా, ఈరోజు నేను స్ప్రే చేసుకుని స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న రెండో మంది ఏంటంటే, క్షమించాలి క్షమించాలి మిత్రులారా, ఇదిగోండి రెండో మందు వచ్చేప్పటికి మోనోకెం మిత్రులారా. అంటే మనం monocrotophos thirty six percent S L మిత్రులారా, అంటే నోక్రాన్ అంటాం కదా, అదే మిత్రులారా. ఇది ఎందుకు తెచ్చుకోవడం అంటే మెత్తదనం కోసం తెచ్చుకున్నా. చెప్పాను కదా ఏదో ఫార్మాలిటీగా స్ప్రే చేసుకుందాం అని తెచ్చుకున్నానని, అదే మిత్రులారా. అయితే దీని డోస్ చూసుకుంటే మనం ఒక ఎకరానికి వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఇది వచ్చేప్పటికి అన్ని రకాలటువంటి పురుగులకి పనిచేస్తుంది.
స్పెసిఫిక్గా ఒకటని చెప్పలేము, అన్ని రకాలు. కాకపోతే ఇది కొంచెం జాగ్రత్తగా స్ప్రే చేసుకోండి, స్మెల్ ఎక్కువ వస్తూ ఉంటుంది, అందరికీ పడవచ్చు పడకపోవచ్చు. అయితే ఎక్కువ సార్లు మాత్రం స్ప్రే చేసుకోమాకండి, ఎప్పుడన్నా ఒకసారి అకేషనల్గా స్ప్రే చేసుకోండి. ఎందుకోసం అంటే ఇది నేను ఇప్పుడు ఫస్ట్ టైం ఇది స్ప్రే చేసుకోవడం, చెప్పాను కదా ఏదో ఏదో స్ప్రే చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నానని. అదే మిత్రులారా, ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మందులు అయితే ఒకసారి నేను తర్వాత తోట చూపిస్తాను, నేను నెక్స్ట్ వీక్ చూపిస్తాను మీకు ఆదివారం. అప్పటికి ఆల్మోస్ట్ వాటర్ అనేది పెట్టడం అయిపోతుంది నేను అనుకుంటున్నాను, అందుకోసం చెప్తున్నాను మిత్రులారా. అదే మిత్రులారా, ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మందులు అయితే దయచేసి మిత్రులారా ఎంత ఎంత కాపు కాసింది, ఎన్ని కాయలు కోసాము అనేది కంప్లీట్గా ఒకసారి నేను కాయలు మొత్తం తొక్కడం అయిపోయిన తర్వాత నా ఎకరం అరవై సెంట్ల తోటలో ఎన్ని ఎన్ని క్వింటాలు అయిందో కూడా మీకు చెప్తాను మిత్రులారా. ఫస్ట్ కోత ఇది ఇప్పుడు కోసింది. అయితే మిత్రులారా గమనించండి, ఇక ఏం చెప్పాలనేది అర్థం కావట్లేదు. ఎందుకోసం అంటే ఒక హ్యాపీనెస్లో ఉన్నాను, కాకపోతే రేట్లు కూడా ఉంటే కొంచెం బాగుండేది అని నా ఉద్దేశం. ఎందుకోసం అంటే తక్కువ రేటు కలిగిన మందులు స్ప్రే చేసుకొని కూడా నేను ఈ బ్లాక్ త్రిప్స్ని ఇలాగ అదుపులో పెట్టుకున్నా అంటే కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది నాకు. ఎందుకోసం అంటే షాపుల వాళ్ళు కూడా అందరూ కాదు, కొంతమంది మాత్రం రైతుల్ని కొంచెం చీటింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఈరోజు నేను మందులు తెచ్చుకోవడానికి వెళ్ళాను కదా, అంటే ఇది వేరే షాప్, అది నేను రెగ్యులర్గా తెచ్చే షాప్ అతను అయితే అలాగ ఉండడు. ఎందుకోసం అంటే జంప్ అనేది జనరల్గా ఒక వంద గ్రాములు తెచ్చుకుంటే రెండు రెండు ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. కానీ అతను ఏం చేశాడంటే చెప్పడం మామూలుగానే చెప్పాడు, వంద గ్రాములు రెండు ఎకరాలకి స్ప్రే చేసుకోవచ్చు అని. కానీ కొంతమంది వంద గ్రాములు ఎకరానికే స్ప్రే చేస్తున్నారని చెప్పారు. అంటే అప్పుడు అది గరుడా వాళ్ళది వంద గ్రాములు పన్నెండు వందల యాభై రూపాయలు పడింది. అదే ఇంకా మూడు వందల రూపాయలు పెట్టుకుంటే మనకి ఎక్స్పోనస్ అనే మందు వచ్చింది కదా. కాబట్టి అందరు అందరూ షాపుల వాళ్ళు లేరు, కొంతమంది ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని నా ఉద్దేశము. ఓకే మిత్రులారా, ఉంటాను. మందు స్ప్రే చేసుకున్న ఆల్రెడీ కలపడం జరిగింది. ఒకసారి సారీ సారీ చూపి చూపిస్తాను చూడండి. ఇదిగోండి మిత్రులారా, మందు అయితే కలుపుకున్నాను. ఎండ ఎక్కువగా ఉంది, స్ప్రే చేసుకుంటాను మిత్రులారా. నీళ్ళు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అదిగో నీళ్ళు పెడతా ఉన్నాను. బ్యాక్ సైడ్ ఒకసారి ఇదిగోండి తోట చూడండి, అదిగోండి నీళ్లు పెట్టినా చూడండి కొంచెం విగరస్గా వచ్చింది తోట అనేది. ఓకే మిత్రులారా, ఉంటాను. Thank you.